ఖమ్మం రూరల్ మండలం పోలేపల్లి గ్రామ పరిధిలో నిర్మించిన రాజీవ్ స్వగృహ ఇళ్లను పూర్తి చేసి అర్హులకు పంపిణీ చేయాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆ ఇళ్లను వారు పరిశీలించారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వీటి నిర్మాణం జరిగినా వేరువేరు కారణాలతో పనులు ఆగిపోయాయి. ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఆగిపోయిన నిర్మాణాలు పూర్తి చేయాలని మంత్రులను నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో సాంబశివరెడ్డి, శశిధర్, నరసింహారావు, రెహమాన్, దుర్గారావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దాచుకుంటాం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈ కట్టేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఇది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పైసా దీనికి బడ్జెట్ కేటాయించలేదు. ఆ బడ్జెట్ లేని కారణంగా మొత్తం తుక్కుపట్టిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మొత్తం ఎక్కడికక్కడ తుక్కుపట్టిపోయి ఉన్నాయి. మొత్తం ఉన్న పైపులు కొట్టుకోబోతున్నారు. ఇక్కడేమో మొత్తం ఏమో వ్యభిచారం, మందు ఫ్యాక్టరీలకి, మందు పార్టీలకే మాత్రం పరిమితమైనట్టు కనబడుతుంది. అందుకోసం ఏంటంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అని చెప్పి గతంలో చెప్పారు. గతంలో కూడా సిపిఐ పార్టీ చెప్పింది, అయ్యా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే మీరు స్థలం చూడాలా, కట్టియాలా, ఎంత చాలా ఉంటుంది. ఏదైతే పెండింగ్ వర్క్ వస్తున్నారు ఆ పెండింగ్ వర్క్ పూర్తి చేసి పేదలకు ఇక్కడే కొంతమందికి ఇల్లు స్థలాలు ఇస్తే బాగుంటుంది, వాళ్ళు పేదలు గుర్తు పెట్టుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ప్రధానంగా బట్టి బట్టి గారు ఉన్నారు, ఆయన ఉప ముఖ్యమంత్రి గారు. ఆయనకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బడ్జెట్ దీనికి డబ్బు మనం ఏదైతే రాజు రాజు గృహకల్ప ఉందో దీనికి మాత్రం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి దీనికి మొత్తం పనులన్నీ పూర్తి చేసి పేదలకు ఈ స్థలాలు ఇల్లు ఇస్తే మాత్రం వాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు విలేకరులు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు, విలేకరులు ఇల్లు కావాలంటున్నారు. అదేవిధంగా ఏమో ముస్లిం వర్గం వాళ్ళు కూడా మాకు ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు కావాలంటారు. అన్ని వర్గాలు, అన్ని కులాల వాళ్ళు అడుగుతున్నారు. అదే కాకుండా జనరల్గా ఎవరికి సంబంధం లేని వాళ్ళు, పేదోళ్ళు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు ఇళ్ల స్థలాలు కావాలా, ఇల్లు కట్టేయాలని చెప్తున్నారు. మీకు ఎట్లయినా పథకం ఉన్నది. ఇప్పుడు ఏమంటున్నారు, స్థలం ఇచ్చి ఐదు లక్షలు ఇస్తామంటున్నారు. ఆ ఐదు లక్షలు ఇచ్చేదేమో, ఆ స్థలం ఇచ్చేదేమో, కానీ ముందైతే ఇది పూర్తి చేసి ఈ దాదాపు ఖమ్మం పట్టణ ప్రజలకు చాలా మంది తలదాచుకుంటాం కోసం ఉపయోగం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దీని మీద ఆలోచన చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి.